తెలివైన తీర్పు నీతి కథ. భీమునిపట్నం బజారులో ఒకనాడు పనివాడు ఒకడు బరువైన బియ్యం బస్తా మోస్తుండగా అది జారి అక్కడ మేత మేస్తున్న కోడిపై పడి అది మరణించింది. ఆ కోడి ఒక వ్యాపారిది. వెంటనే అతను అక్కడికి పరుగు పరుగున వచ్చి పనివాడితో,
అయ్యో అయ్యో అయ్యో, అన్యాయంగా నా కోడిని చంపేశావు కదరా, నిన్ను వదలను. ఆ కోడి కనీసం ఇంకో సంవత్సరంలో ఎన్ని గుడ్లు పెట్టేదో అంత సొమ్ము చెల్లించు
అంటూ అరవసాగాడు. అయ్యా, నేను బీదవాడిని, అంత డబ్బు చెల్లించలేను. పొరపాటున బస్తా చేజారి కోడి మీద పడింది, క్షమించండి, కోడి వెల మాత్రం కట్టగలను అన్నాడు పనివాడు. అలా వీల్లేదంటూ వ్యాపారి చేసే రచ్చకి చుట్టూ జనం గుమిగూడారు. అదే ఊరిలో విజయవర్మ అనే ఊరి పెద్ద ఉన్నాడు. అతను ప్రజల వివాదాలకు న్యాయంగా పరిష్కారం చెబుతాడని ప్రతీతి. అదే సమయంలో అతను పనిమీద బజార్లో వెళ్తుండగా పనివాడు వ్యాపారి వాదించుకోవడం గమనించాడు. అక్కడికి వచ్చిన విజయవర్మని చూసి అతను సరైన తీర్పునిస్తాడని జనం ఆశించారు. వ్యాపారి పనివాడు విజయవర్మతో జరిగిన విషయం వివరించారు. కాసేపు ఆలోచించి విజయవర్మ,
వ్యాపారి వాదన సరైనదే. పనివాడు అతనికి కోడివెల, సంవత్సరమంతా పెట్టబోయే గుడ్ల వెల కలిపి మొత్తం 100 రూపాయలు చెల్లించవలసిందే
అని చెప్పాడు. అది విని అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు. వారికి అతని తీర్పు అన్యాయంగా అనిపించింది. పనివాడు ఎంతో నిరాశపడ్డాడు. మళ్లీ విజయవర్మ,
నా తీర్పు ఇంకా ముగించలేదు
అని కొనసాగించాడు. వ్యాపారితో,
కోడి గుడ్లు పెట్టాలంటే నువ్వు దానికి ధాన్యం పెట్టాలిగా. మరి ఒక సంవత్సరంలో నీ కోడి ఎంత ధాన్యం తినేది
అని అడిగాడు.
2 బస్తాలు స్వామి
అన్నాడు వ్యాపారి.
అయితే ఆ 2 బస్తాల ధాన్యం వెలను నువ్వు పనివాడికి ఇవ్వు
అన్నాడు విజయవర్మ. ఆయన తీర్పు అర్థం కాక వ్యాపారి అయోమయంగా చూశాడు.
ఏమీ లేదు, రాబోయే సంవత్సరంలో నీ కోడి ఇవ్వబోయే లాభం నువ్వు ఆశిస్తున్నావు. మరి సంవత్సరాంతం కోడికి నువ్వు పెట్టే ఖర్చు ఏమవుతుంది? కోడి లాభం అతను నీకివ్వాలంటే ఆ కోడికయ్యే ఖర్చును నువ్వు అతనికివ్వాలి కదా
అంటూ వివరించాడు విజయవర్మ. 2 బస్తాల ధాన్యం వెల తనకు రాబోయే 100 రూపాయల కంటే చాలా ఎక్కువని గ్రహించాడు వ్యాపారి. దాంతో తెల్లమొహం వేశాడు.
కోడి చనిపోవడం పొరపాటున జరిగింది కాబట్టి పనివాడు నాకేమీ ఇవ్వనక్కర్లేదు
అని వ్యాపారి ఒప్పుకున్నాడు. దాంతో పనివాడు ఎంతో సంతోషించాడు. అక్కడ గుమిగూడిన జనమంతా సరైన తీర్పు ఇచ్చిన విజయవర్మని చప్పట్లతో అభినందించారు.